హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక పరిశీలనార్హమైన విషయాన్ని మీతో పంచుకుంటానండి. మట్టి దీపంగా వెలిగించాలనుకున్నాను, ముందుగా చిన్న షార్ట్గా ఇస్తున్నాను. ఎందుకంటే మట్టి దీపాలు ఇప్పుడు నేను మూడు వందల అరవైలో ఉన్నాను. ఇది వరుస క్రమం అయితే ఐదు వందల ఇరవై నాలుగు తర్వాత ప్రచురించాల్సి ఉంటుంది. అందుచేత నాకు కన్ఫ్యూజన్ లేకుండా మీకు కన్ఫ్యూజన్ ఇస్తున్నానేమో తెలియదు. ఏమిటి అని అంటే, ఇప్పుడు పశుపక్షాదులు తలుపుని బయటకి అంటే ద్వారాన్ని బాహ్యానికి పుష్ చేయగలవు, లోపలికి తీసి తెరుచుకోలేవు, పుల్ చేయలేవు. పుష్ మాత్రమే వచ్చు వాటికి, పుల్ రాదు. అందుకని ట్రాపుల్లో పడుతూ ఉంటాయి. వాకిల్ని బయటికి తెరవగలవు, తలుపునైనా మనం లోపలికి తెరవగలం, బయటికి తెరవగలం. కానీ మానసికంగా అయితే మనం కూడా బయటికే తెరవగలుగుతున్నాం, లోపలికి తెరుచుకోలేకపోతున్నాం. కాబట్టి ఆత్మ సాధకులు తక్కువ అవుతున్నారు. సాధన చేసిన వాళ్ళల్లో కూడాను ఏ ఒకానొకడు మాత్రమే సఫలీకృతుడు కాగలిగిన చోట అసలు సాధనకే సుముఖం అవ్వట్లేదు సమాజం ఇవాళ రేపు. ఎందుకంటే భోగవాదన దాని యొక్క వాయిస్ పెరిగిపోయింది కాబట్టి త్యాగవాదనకి మైక్ లేకుండా పోయింది. అందుకని ఎక్కువ మందికి రీచ్ కూడా కావడం లేదు. ఇవాళ రేపు ఎటు ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక చింతన కూడా పెదవి మాట అయింది, హృదయపు మాట. మలయాళ స్వాముల వారిలాగానో లేకపోతే విద్యా ప్రకాశానంద స్వాముల వారిలాగానో హృదయపు మాట కాకుండా పెదవి మాట అయిపోయింది. ఆశ్రమాధిపతులకు కూడా తమ ఎన్ని అంతస్తుల ఆశ్రమాలు కట్టాలి, ఇంకా ఎన్ని బ్రాంచ్లు పెట్టాలి అన్న దగ్గర ఉన్న చోట ఆత్మవాదం, త్యాగవాదం కొంత అందరు స్వాములు అలా ఉన్నారని అనే సాహసం చేయనండి. కొందరు స్వాములు ఉండడం కారణంగా అందరు స్వాములు నింద భరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియపుత్రి పుత్రులందరికీ నేను విజ్ఞాపన చేస్తున్నది ఏమిటంటే, పరిశీలించి చూడండి. మీ ఇంటి పెంపుడు పిల్లి లేకపోతే కుక్క మిమ్మల్ని అనుకరించి అవి లోపలికి కూడా తెరవగలవు, కానీ లేకపోతే మిగిలిన ప్రాణులన్నీ బయటికి మాత్రమే push they know, but pull they don't know. కనుక ఈ విషయాన్ని పరిశీలించి ఆత్మ సాధన వైపుకి ప్రియపుత్రి పుత్రులందరూ అడుగు వేయగలరని ఆశిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.